నేను దీంట్లో ఎస్టిమేషన్ కానీ ఏ తారీఖున వాళ్ళు రిలీజ్ చేశారు, ఎప్పుడు నిర్మించారు అనేది మీకు అవుపడతా ఉంది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే మాత్రము బ్రిడ్జి మన పరిస్థితి ఏ మీడియా వచ్చినా కూడా ఇక్కడ నుంచి వారిని సంజాయించి పంపిస్తున్నారు. సంజాయించుడు అంటే ఆ మీడియా వాళ్ళని దారుణంగా కొట్టడం కానీ బెదిరించి పంపడం జరుగుతూ ఉంది. ఇదే బ్రిడ్జి గురించి, ఇదే ప్రజా సమస్య గురించి ఏ మీడియా కూడా ఫోకస్ చేయడం లేదు, వాళ్ళు ఫోకస్ చేయనీయడం లేదు. అసలు సీతక్క అసలు ఏం అభివృద్ధి చేసింది? ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది మన నాకు. త్రీ టైమ్స్ నేను ఎమ్మెల్యేగా గెలిచాను, త్రీ టైమ్స్లా మూడోసారి మంత్రిగా అయ్యానని చెప్పుకుంటున్న సీతక్క గారు అసలు ఏం చేస్తా ఉన్నారు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేసిళ్ళు? ఈ రోజు కాంగ్రెస్ సొంత పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఏం చేస్తా ఉన్నారు? ప్రజలు ఇంకా మాకు అభివృద్ధి అవుతుందేమో అని అదే గుడిసెలల్లా, అదే పెంకుటిల్లల్లా, ఇదే వరదల చుట్టుపక్కల గ్రామాల్లో నివసిస్తా ఉన్నారు. అయినా కూడా ఇప్పటిదాకా పట్టించుకోలేని పరిస్థితి మనకు అవప అవపడతా ఉంది. ప్రజలారా, దయచేసి ఇంకా సీతక్క యొక్క బండారం బయట పెట్టడానికి ఆర్జీటీవీ బరాబర్ ప్రయత్నం చేస్తుంది, వంద వంద శాతం ప్రయత్నం చేస్తుంది. వేలాని వేల కోట్ల రూపాయలు ఏం చేశారు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మంత్రిగా ఎన్నుకోబడినప్పటికీ ఈ రోజు సీతక్క ఏం పని చేస్తా ఉన్నది? ఇన్ని రోజులుగా కాళేశ్వరం మీద దుమ్మేసిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము దీనిపైన మాట్లాడకపోవడం సిగ్గుచేటు, ప్రజల సమస్య పైన కొట్లాడకపోవడం సిగ్గుచేటు, ప్రజల యొక్క ప్రాణ నష్టం జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా ఉండడం కూడా సిగ్గుచేటు అనేదిగా ఈ రోజు ఆర్జీటీవీ మీడియా బయట పెట్టడం జరిగింది. ఇక ఎన్ని రోజులు ఎస్టిమేషన్ చూసుకుంటే కోట్ల రూపాయలు ఈ బ్రిడ్జికి వేయడం జరిగింది. మరి ఈ బ్రిడ్జి ఇంకెప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది? అసలు ఏం జరగబోతుంది? ప్రజలను ఇదే విధంగా మభ్య పెట్టుకుంటూ ఆగం చేయాలనుకుంటున్నారా? లేకుంటే ఇంత వేల కోట్లతోటి బ్రిడ్జి కట్టినప్పటికీ ఈ పడవలు పెట్టాల్సిన అవసరమే వచ్చింది? ఈ రోజు ఈ పడవలు పెట్టాల్సిన అవసరమే వచ్చింది. సీతక్క గారు మంత్రిగా ఉన్నప్పటికీ తను తలుచుకుంటే మంచి ఫ్లైఓవర్ తయారు చేయొచ్చు, ఇక్కడ మంచి బ్రిడ్జిని కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు. కానీ మేడం గారు మాత్రం చేయలేదు. ఓన్లీ పడవలతోటి రాకపోకలకి ఓన్లీ బ్రిడ్జిని మాత్రం నిర్మ నిర్మించడం, వేల కోట్ల రూపాయల ఎస్టిమేషన్ అయింది. కోమటిరెడ్డి వచ్చిండు, మిగతా వాళ్ళు వచ్చిండు అనుకుంటా ఈ విధంగా శిలాఫలకాలు మాత్రమే.